హాయ్.
OG pawan kalyan గారు గ్లింప్స్ రిలీజ్ అయింది మొన్న బర్త్డే రోజు.
అవును, చూసానన్న.
ఎలా ఉంది గ్లింప్స్, ఎలా ఉంది బ్రో?
అంటే జిమ్స్
అంటే చిన్న ఒక్క ముక్కలో
ఎలా ఉందో
అన్నం ఉడకాలంటే చేపెట్టి చూసే అక్కర్లా.
తెలుసుకో
అలాగే మన టీజర్ pawan kalyan గారిని చిన్న బిడ్డ చూపించారు చాలు, గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలు అన్నట్టుగా.
కూడా ఆ జిమ్ ఏముంది చూ
ఇక సినిమా మామూలుగా కాదు, రియల్ అంటే మొన్నటిదాకా ట్రోల్ చేశారు
మరులకి
డూబు డూబు అని. పుష్ప పుష్ప 2 జాంతానై పెద్ద పులి ఎంటర్ అయిందేగా కథ వేరుంటది.
సో స్టార్ కూడా హాలీవుడ్ నుంచి బాలీవుడ్ విలన్లు తీసుకురావడం జరిగింది. సో ఇది హిందీలో కూడా
అదొక మన సినిమాని చెప్పడం అయినా సరే హాలీవుడ్ వాళ్ళని
పెట్టడం ఏదో క్యారెక్టర్
మన రీసెంట్ గా చూస్తే
ఏంటి
పెట్టడం ఇట్లా జరుగుతుంది. సో ఏంటంటే కొంచెం
బదులు మనకి కొంచెం ఫ్యాన్స్ ఉంటది అటు కూడా
అన్న దాంతో పెడుతూ
అదేలే.
అంత
అనిపిస్తున్నారు.
ఓకే.
వాళ్ళు చాలా మంది ఉన్నారు.
పుట్టగొట్టు కోసం వచ్చిన వాళ్ళు చాలా మంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి చూడమనండి, వాళ్ళు ఏ రకంగా చేస్తారు, వాళ్ళు కూడా సరిపోరు.
ఓకే.
అలాంటి
వాళ్ళు ఉన్నారు,
తెలుగులో ఒక పేరు చెప్పగల ఆ రేంజ్ క్యారెక్టర్ పర్సన్స్ తెలుగులో ఎవరు?
మంది ఉన్నారన్న. కృష్ణానగర్ అంతా
నీలాంటి వాళ్ళు.
ఈయననే కాదు,
చాలా మంది ఉన్నారు,
ఓకే.
చాలా మంది
టాలెంట్స్ పర్సన్స్ ఉన్నారు. కానీ మనం గుర్తియట్లేదు. కానీ.
ఉన్నారు కృష్ణ.
ఓకే.